నమస్తే, T9 news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలో బంజారుల ప్రధాన పండగ తీజ్. ఇది కేవలం బంజారుల పెళ్లి కాని ఆడపడుచులు జరుపుకునే మొలకలను పూజించే పండగ. పెళ్లి కాని అమ్మాయిలు 9 రోజులు కఠోర దీక్ష చేసి ప్రతిరోజు ఉదయం సాయంత్రం పాటలు పాడుతూ నీళ్లు పోసి తమ పాడి పంటలు అభివృద్ధి చెందాలని, తమకు చదువు బాగా రావాలని, తమకు మంచి భర్త రావాలని కోరుకుంటూ పూజలు చేస్తారు.
Welcome to T9 News. ప్రస్తుతం మన మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం బంజారాలను చేసుకుంటే తీజ్ పండుగ సందర్భంలో ఉన్నాం. ఇక్కడ చిన్న చినుకులు పడుతున్నాయి కానీ వర్షం పడుతున్నాయి, అడిగే పట్టించుకోకుండా యువత, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెద్ద మనుషులు కానీ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ తీజ్ పండుగ ఎందుకు చేసుకుంటున్నారు, దేనికోసం చేసుకుంటున్నారు అనేది మన పెద్ద మనుషులు చేసుకున్నాం. ఎవరో కాదు, ఈయన కూడా మన నెక్స్ట్ మన జెడ్పీటీసీ క్యాండిడేట్ కూడా ప్రకటిస్తున్నారు. కాబట్టి వారి మాటలు మన తీజ్ గురించి తెలుసుకుంటాం. దాన్ని తీజ్ పండుగ ఎందుకు చేసుకుంటున్నారు?
ఈరోజు శ్రావణ మాసంలో తెలంగాణ ఈ శ్రావణ మాసంలో పెళ్లికాని అమ్మాయిలు కుటుంబాలు నానబెట్టి 9 రోజులు దీన్ని పూజ చేసి ఉపవాసం పూజ చేసి ఈ కాలంలో ఈ తండాలు అన్నీ కూడా బాగుండాలి, పంటలు బాగా పండాలి, చదువుకోవాలి, సంబంధాలు అందరూ బాగుండాలి, మన తండాలు విధానం ఈ యొక్క పండుగని చేసుకుంటాము. దీని ఉద్దేశం ఏంటంటే అంత ఇంట్లో ఉండడం విధానము శ్రావణ మాసం చేసుకునే ఈ పండుగని అందరూ కూడా పెద్ద ఎత్తున చేసుకుంటారు. ఈ పండుగ కేంద్రంలో చేసుకుంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల పిల్లలు, వ్యాపారస్తుల పిల్లలు, రాజకీయ నాయకుల పిల్లలు గ్రామాల్లో నుంచి పట్టణాల్లో నుంచి పట్టణాలు ఉంటుంది కాబట్టి తండాలు చేసే పరిస్థితి పట్టణాలు కూడా తగ్గించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ యువకులు 9 రోజులు ఉపవాసం ఉండి దీన్ని పూర్తిగా పూజ చేసి ఈ ఊరు, ఈ రాష్ట్రం, మన జాతి బాగుండాలని చెప్పేసి పూజ చేస్తారు. పూజ వల్ల వర్షాలు రావడం, పంటలు బాగా పండడం, అందరూ బాగుండాలి, మంచి మంచి సంబంధాలు రావడం, చదువుకోవడం, మంచి ఉద్యోగాలు రావడం, రాష్ట్రాల్లో లాభం కలగడం ఇవన్నీ కూడా ఈ పూజల ద్వారా జరుగుతుందని చెప్పి పూర్తిగా జాగ్రత్త. కాబట్టి ఈ పండుగని పెద్ద జాతీయ పండుగ మధ్య జాతి మొత్తం యావత్ తెలంగాణ ప్రజలు జరుపుకుంటుంది.
గత కొన్ని 10 సంవత్సరాల క్రితం మనం చేసుకోవడం అనే ఒక పద్ధతి లేకుండా ఈ రెండు దఫాలు చేసుకోవడం జరుగుతుంది. కానీ గత 10 సంవత్సరాల తర్వాత నుంచి ఒకేసారి జరుపుకోవడం దీని ముఖ్య విషయం ఏంటంటే,
అంటే భారతదేశంలో సుమారుగా 18 కోట్ల మంది బంజారాలు ఉన్నారు. అయితే ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క తీరుగా ఒక్కో టైంలో జరుపుకుంటా ఉంటారు. అంతమంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నందున ఆంధ్రప్రదేశ్ ఒకసారి, రాయలసీమలో ఒకసారి, తెలంగాణలో ఒకసారి జరుపుకునే వాళ్ళు. ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత యావత్ తెలంగాణ కూడా మొత్తం కూడా ఈ శ్రావణ మాసంలో సుమారుగా ఆగస్టు నెలలోనే వస్తుంది. ఈ వర్షాకాలంలో ఈ పండుగని తెలంగాణ మొత్తం కూడా తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒకే రోజు జరుపుకుంటున్నాం.
ఓకే, దీన్ని గవర్నమెంట్ వారు కూడా గుర్తించి మన జాతీయ పండుగ నిర్ధారించుకొని క్యాలెండర్ దీన్ని నమోదు చేయాలని కోరుకుంటున్నాను. దాని గురించి ఏమంటారు?
ఇది తెలంగాణ ఏర్పడ్డ కాంచి మరి యొక్క సెలవు దినం ప్రకటించాలి, దీన్ని జాతీయ పండుగ గుర్తించాలి, క్యాలెండర్ లో ఈ యొక్క జాతీయ యొక్క ఆవశ్యకత చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. కానీ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించలేదు. ఇప్పటికైనా సరే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గుర్తించి సెలవు దినంగా ప్రకటించి దీన్ని రాష్ట్ర క్యాలెండర్ లో ఎక్కాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ధన్యవాదాలండి.
Thank you, thank you, thank you.